నువ్వు చాలా దూరంగా ఉన్నావు దేవుడికి. అర్జెంటుగా నువ్వు దేవుడికి సమీపం కావాలి. దేవునికి సమీపమైన వ్యక్తుల యొక్క వ్యక్తిత్వ సౌందర్యం ఇలా మారిపోయిద్ది. నయమాను ఎలీషా దగ్గరికి బంగారం తీసుకొచ్చాడు. బంగారం నయమాను దుస్తుల బట్టలు తీసుకొచ్చాడు. నీకే సార్ తీసుకోండి, మిమ్మల్ని తృణీకరించి వెళ్ళబోయాను, మీరు చెప్పినట్టు యోర్దాన్లో 7 సార్లు మునిగాను, వయమ్మో సంవత్సరాల నుంచి ఉన్న నా కుష్ఠరోగం అంతా పోయింది, కుష్టు జబ్బండి నాకు పోయిందండి, మీరు చెప్పినట్లు 7 సార్లు యోర్దాన్లో మునిగాను పోయిందండి, కృతజ్ఞతగా కానుక తెచ్చాను తీసుకోండి అంటే అన్నాడు. ఇల్లు అన్నాడు, నువ్వు నాకు ఇచ్చేది ఏదైనా పిచ్చోడ బంగారం, అసలు ఈ బంగారాన్ని పుట్టించినోడే నాకు సమీపస్తుడు. ఈ బంగారాన్ని నువ్వు గొప్ప అనుకున్న ఈ బంగారాన్ని నిర్మించిన నిర్మాణకుడే నా సమీపస్తుడయ్యా, నాకెప్పుడూ సమీపంలో ఉంటాడు. ఆయన నా బంగారం, ఆయన నా వెండి, ఆయనే నా దుస్తుల బట్టలు, ఆయనే నా అతిశయం, నా ఐశ్వర్యం, నా ఆనందం. ఇట్ట బంగారాలకి, దుస్తుల బట్టలకి, వెండికి బెండయ్యేవాడినైతే 11 అరకలతో దుక్కి దున్ని 12వ అరకతో నేను దున్నుతూ 11 మంది చేత పొలం దున్నించే అంత పొలం కలిగిన వాణ్ణి, ఆస్తిపరుణ్ణి. దున్నే దున్నే ఎడ్లని వధించి నాగలిని విరగొట్టి వాటితోనే వండి వాటిని పెట్టి వచ్చినోడిని నేను. నా ఆస్తిని అంతస్తుని అంతటిని చెత్తతో సమానంగా ఎంచుకొని ఆడు పడేసి వచ్చి ఉండరు పిచ్చోడా. నా గురువుగారు అడిగాడు ఏం కావాలి నీకని. ఆయన ఆరోహణం అవుతా నా గురువుగారు అడిగాడు ఏం కావాలి నీకని. నేను వెండిని కోరలా బంగారాన్ని కోరలా, కోరితే ఎంత? నేను వెండిని కోరలా బంగారాన్ని కోరలా, నేనేం అడిగానో తెలుసా? దేవుడు కావాలని అడిగా, దేవుని ఆత్మ కావాలని అడిగా, పరిశుద్ధాత్మని అడిగా. హల్లెలూయా. రాజునవుతానల్లా, ఉన్నత పదవిని కోరలా, ఉన్నత హోదాలను కోరలా, వీటన్నిటికీ పైన దేవుడున్నాడు, ఆయన కావాలని కోరా. మా గురువే ఆశ్చర్యపోయాడు. అబ్బో, నువ్వు అడిగింది చాలా కష్టతరంగా ఉంది. నువ్వు ఎవరిని అడిగావో తెలుసా? సాక్షాత్తు దేవుణ్ణి అడిగావు. దేవుణ్ణి నీకు ఈటానికి నా చేతుల్లో ఉన్నాడా? కాదయ్యా, దేవుని ఆత్మను నీకు ఇవ్వడానికి దేవుడేమన్నా నా చేతుల్లో ఉన్నాడా? ఆయన ఆయన వశంలోనే ఉన్నాడు. నేను తీయబడినప్పుడు నీకు కనబడితే ఆయన నీకు అనుగ్రహించబడతాడని చెప్పి ఆరోహణమయ్యాడు నా గురువు. బంగారం తెచ్చావా నా దగ్గరికి? బంగారం. <laughs> దుస్తుల బట్టలు తెచ్చావా నా దగ్గరికి? బట్టలు. మరి నీ బంగారం, నీ బట్టలు ఇవన్నీ నీ కుష్టు పోగొట్టలేదే. నా దేవుని శక్తి నిన్ను విడిపించింది. పో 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 అన్నాడు. భక్తిలో ఎదిగే కొద్దీ ఎదిగే కొద్దీ ఎదిగే కొద్దీ ఎదిగే కొద్దీ ఈ టైప్ సైకాలజీ వచ్చింది తమ్ముడు. సోదరి, ఇట్లాంటి సైకాలజీ ఇంకా రాలేదు అంటే అట్టడుగునున్నట్టే, ఇంకా లోకానికి అతుక్కొని ఉన్నట్టే, ఇంకా సరిగ్గా దేవునికి కనెక్ట్ కానట్టు. సరిగ్గా దేవునికి కనెక్ట్ అయితే మైండ్ ఎలీషా మైండ్ లాగా మారిపోయింది. ఉన్నాయని అతిశయపడరు, లేవని దిగులు పడరు. లేదా అందుకేనా మొహం అట్ట మాడిపోయింది పెసరట్లాగా. వారు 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 లేదనే, నష్టమనే, కష్టమనే, పిచ్చోళ్ళారా. ఆయన లేడు. ఎవరు? నాకేమి కొదువా నాదుడుండ, ఇక నాకేమి కొదువా నాదుడుండ, శ్రీకరుండగు దేవుడే నా శ్రేష్ఠ పాలకుడు, నా ఏకరక్షకుడు. శ్రీకరుండగు దేవుడే నా శ్రేష్ఠ పాలకుడు, నా ఏకరక్షకుడు, గనుక నాకేమి కొదువా నాదుడుండ, ఇక నాకేమి కొదువా నాదుడుండ. దేవునికి మహిమ, దేవునికి మహిమ, హల్లెలూయా.